ఓం నమ శివాయ. అలంపూర్ క్షేత్రంలో శివరాత్రి సందర్భంగా పట్టణంలోని శివభక్తులు మండల దీక్ష అంటే నలభై ఒక్క రోజు, అలాగే అర్ధమండల దీక్ష ఇరవై ఒక్క రోజు తీసుకొని శివస్వాములు ప్రతిరోజు ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలకు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు భజనలు నిర్వహించి శివరాత్రి రోజు అఖండ భక్తజన సముదాయంలో శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం నుండి ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. అత్యంత భక్తి శ్రద్ధలతో మాలధారణ వేసినటువంటి శివస్వాములు పూజలు, వీరి ఇరుముడి కార్యక్రమాల గురించి, అభిషేకాల గురించి శివజ్యోతి వెలిగించే వరకు ఈ వీడియోలో మీకు భక్తులకు చూపించడం జరుగుతుంది. చివరి వరకు ఈ వీడియోని వీక్షించండి. తదుపరి వీడియోలు వీక్షించడానికి Sri jogulamba tech ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం నమ శివాయ స్వామి. నా పేరు జోగులయ్య శివస్వామి. ఈ అలంపూర్ క్షేత్రంలో దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం అని పేరు ఉంది. మహాశివరాత్రి సందర్భంగా మన అలంపూర్ శివస్వాములు శివభక్తులందరూ కలిసి నవబ్రహ్మల ఆలయాలలో పాలాభిషేకం, గంగాభిషేకం, చందనాభిషేకం ఇలా మంచిగా భక్తులు చాలా మంచిగా జరుపుతున్నారు. ఈ అలంపూర్ ప్రజలందరికీ శివస్వాములందరూ మంచిగా ఉండాలని కాపాడుతున్నారు స్వామి. ఈ అలంపూర్ క్షేత్రంలో చాలా పవిత్రమైన దక్షిణ కాశీ కాబట్టి ఇక్కడ పూజలు చాలా ప్రతి సోమవారం నవబ్రహ్మ ఆలయాలలో పాలాభిషేకం, గంగాభిషేకం జరుపుతున్నాం స్వామి. ఓం నమ శివాయ గురుస్వామి.
ॐ బాలబ్రహ్మేశ్వరాయాస్తు భక్తకల్ప ద్రుమాయ చ కోటిలింగ స్వరూపాయ స్వర్ణలింగాయ మంగళం. స్వర్ణలింగాయ మంగళం. ॐ బాలబ్రహ్మేశ్వరాయాస్తు భక్తకల్ప ద్రుమాయ చ కోటిలింగ స్వరూపాయ స్వర్ణలింగాయ మంగళం. స్వర్ణలింగాయ మంగళం.
మండల దీక్షాంగ ఇరుముడి సమర్పిత దక్షిణ కాశీ అలంపుర బాలబ్రహ్మేశ్వర జోగులాంబ సిద్ధ్యర్థం ఇరుముడి పూజ దేవత గ్రామదేవత అనుగ్రహ ప్రాప్త్యర్థం ఇరుముడి పూజాంచ కరిష్యే. ఇంటి దేవుని నమస్కారం చేసుకోండి. ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమః. మిదర పద ఇరుముడి పట్టుకొని ఒక పదకొండు సార్లు ఓం నమః శివాయ జపం చేయండి. ఇరుముడి పట్టుకోవాలి. వాళ్ళకి వేసేయండి.
కొన్ని కొన్ని వేయించుకోండి స్వామి.
మానవతో ఆజురాజ ఇరుముడు కట్టేసేయండి.
స్వామి గురుస్వాములు రమేష్ స్వామి వాళ్ళు అక్కడి నుంచి కట్టుకుంటారు స్వామి. తర్వాత ఇరుముడి కట్టు
సంయుక్తం నిత్యం. అమ్మా బియ్యం పెట్టిన వాళ్ళు దయచేసి బయటికి వెళ్ళండి అమ్మా, వెనక వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్ష.
మా పిల్ల ఎక్కడ తీస్తావా?
శివాయ.